హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ అందరూ చాలా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. So welcome to my channel. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి పండగ ముందు మా ఇంట్లో హడావిడి చూడండి. సడన్గా మా ఇంటికి అల్లుడు వస్తున్నారంటే మా అమ్మ చేసిన హడావిడి అండ్ మేము చేసుకున్న పిండి వంటలు వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటాను. వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. టూ డేస్ వ్లాగ్ అనమాట ఇది. సో చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.
Hello friends, hi, welcome to my channel. Very good, hi చెప్తున్నాడు. వెరీ గుడ్ నాన్న. చూసారా, నాకంటే ముందు నా కొడుకే హాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకొన్నాళ్ళకి hello friends, welcome to mamma's channel అని వీడియో చెప్తాడు కదా నాన్న. సే హాయ్ నాన్న. Hello, very good, good boy. So పండగ ముందు మా ఇంట్లో ప్రిపరేషన్స్ ఏం లేదు.
తనకి ఎవరు చెప్పలేదు, తనకి తనే వీడియో.
మా నేను అసలు హాయ్ చెప్పమని కూడా చెప్పలే, వాడే నేను హలో ఫ్రెండ్స్ అనగానే వాడు చేయి ఊపేశాడు. సో పండగకి మా మా హస్బెండ్ వస్తానని స్టిల్ ఇంకా చెప్తున్నారు. ఏమో చెప్పలేము, వస్తే హ్యాపీ, సూపర్ డూపర్ హ్యాపీ, లేదంటే అయినా చేసుకోవాలి కదా. సో పండగ ముందు భోగి ముందు మా ఇంట్లో ప్రిపరేషన్స్ వచ్చేసి ఇలా స్టార్ట్ అయ్యి, మా అమ్మ అన్నిటికంటే ముందు పొయ్యి అలికేస్తుంది చూసారా. ఎందుకు పండగకి పొయ్యి మీద పిండి వంటలు చేస్తే, I mean పెద్దలకు చేసే వంటలు దాని మీద మట్టి పొయ్యి మీద చేయాలని తన ఆశ అంట. సో ఇలా అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను, చూస్తూ ఉండండి.
కోరిక, తన కోరిక.
అది
సో ఇది అనుకోకుండా స్టార్ట్ చేశాను. మా అమ్మ పెరట్లోకి వస్తే మా అమ్మ వచ్చేసి పొయ్యి అలుకుతుందనమాట ఇక్కడ, అది చూసి స్టార్ట్ చేసా.
అప్పుడు అమ్మమ్మ వాళ్ళ కట్టెల పొయ్యి మీద మట్టి పొయ్యి- పొయ్యిలో వండేవారు కదా, అలా వండితే మంచిదేమో అని కొద్దిగా ఏమో వండిన పండగ సెంటిమెంట్,
సెంటిమెంట్ పండక్కి పెద్దలకి వండిన వంటలన్నీను.
అదొక సంతోషం. పొయ్యి అలకడం అదొక సంతోషం.
సో నిజంగా ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేస్తే మంచిదా ఏమో తెలీదు, నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది భోగి ముందు రోజు కాక ఆ ముందు రోజు వ్లాగ్ అనమాట, అంటే సాటర్డే వ్లాగ్ వచ్చేసి ఇది. సో అలా పొద్దున్నైతే ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయలేదు. ఈవినింగ్ వచ్చేసి ఆ జంతికలు చేద్దాము, కొంచెం నేను ఎప్పటి నుంచో జంతికలు చేయమంటున్నాను అనమాట. సో పండగ వచ్చింది కదా, సో ఇంకా చేద్దాం అన్నట్టు. సో చాలా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి పిండి నేను ఆడిపించేసి తెచ్చి తెప్పించేసాను. బట్ ఇంతలోనే నాకు హెల్త్ చాలా ఇష్యూ వచ్చింది. మీరు పండగ షార్ట్ వీడియోస్ ఫొటోస్ చూసిన వాళ్ళు ఏమైంది హెల్త్ అని అడిగారు కదా, సో చెప్తాను. సో ఈ రోజు వరకు బాగానే ఉండేది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి జంతికలు చేద్దామని చెప్పి అమ్మ వచ్చేసి ఇక్కడ బయట కూర్చొని పిండి కలుపుతున్నా.
ఏంటమ్మా ఇది?
ఆ జంతికల్లో సేమ్ మిరపకాయలు వేసి ఆడిపించేసాను, మిల్లి పట్టించేసాను.
ఏ రిషి,
అది వగరగా ఉందని చెప్పిన బాబుకి అసలు తెలియదు కదా, వాడ వాడితో అసలు ఏం చేయలేం, కాలంలోనే తిరుగుతూ ఉంటాడు, ఆ గ్యాస్ దగ్గర తిరుగుతూ ఉంటాడు. అందుకే ఇంకా వాడిని ఒకళ్ళని చూసుకోవాలి, ఒకళ్ళమే వాడి పొయ్యి దగ్గర ఉండి చేసుకోవాలన్నమాట. ఇంకా వద్దులే అనేసాను. బట్ స్టిల్ అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేకపోయినా ఇంకొకసారి అన్నాక చెయ్యు అని చెప్పినాక ఇంక చేయకుండా ఉంటుందా, సరేలే ఇంక మెల్లగా చేద్దామని ఈవినింగ్ అలా స్టార్ట్ చేసామన్నమాట. జంతికలు చాలా బాగా వచ్చాయి. షార్ట్ వీడియో ఆల్రెడీ మీరు చూసారు కదా, నేను మేము చేసుకున్న జంతికలు అండ్ అరిసెలు కూడా చేసుకున్నాము నెక్స్ట్ డే. సో బాబు నడుస్తున్నాడు అని అడిగారు కదా, నడుస్తున్నాడు అలా గోడలు పట్టుకుంటూ చైర్ పట్టుకుంటూ డ్రెస్సులు పట్టుకుంటూ నడిచేస్తాడు ఆ చివరి నుంచి చివరికి ఇల్లు అంతాను. సో అదే చిన్న క్లిప్ యాడ్ చేశాను. మొత్తానికి అమ్మకి హెల్ప్ చేద్దాము జస్ట్ ఏదో అన్నట్టు ఇలా వచ్చినా సరే చూసారా అస్సలు చేయనివ్వడు.
ఒక్క నిమిషం కూడా హెల్ప్ కూడా కాదు కదా, ఇంకేం చేయను, పొయ్యి దగ్గరే ఆడుతావు నీకు.
చిన్నపిల్లలతో ఎలా ఉంటుంది. సో ఈ రోజు వరకు ఇది మండే భోగి అయింది కదా, సా సండే కాక ఇది సాటర్డే వ్లాగ్.
అంట మళ్ళీ చూడమ్మా, ఒక్క నిమిషం కూడా చేయనివ్వదా.
ఆ నైట్కి ఇంకా అనుకోకుండా సివియర్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. సో మొత్తానికి ఇదిగోండి జంతికలు ఒక వన్ అవర్లో చేసేసాము.
జంతికలు అయితే రెడీ అయిపోయి, ఆరోగ్యం బాగాలేదు మా అమ్మకి, కొంచెం ఫీవరిష్గా వస్తుంది. అయినా సరే మా ఆయన వస్తారన్నారని చెప్పి అల్లుడు వస్తే ఏదో ఒకటి చేయాలి కదా ఖచ్చితంగా. సో ఈరోజు ఒక గంటలో చేసేసాము, ఒక హాఫ్ కేజీ పిండే ఇదిగోండి చేస్తాము. ఏ కింద పడేస్తున్నావు. సో ఈ ఈ డబ్బాలు డైరెక్ట్గా వేస్తే మెత్తగా అయిపోతాయని కవర్లో వేసి కవర్ పెట్టి, పెద్ద కవర్ సరిపోయిందినమ్మా, చిన్న కవరు బయటికి కనిపించేవి కదా.
వద్దు వేయలే సరే.
ఈ సంక్రాంతికి అనుకోకుండా పిండి ఆడించేసి నాలుగైదు రోజులు అయిపోయింది. కానీ చెయ్యొద్దులే మమ్మీ అనేసాను. కానీ ఇంకా అల్లుడు వస్తున్నాడు, నేను చేయమన్నాను కదా, చాలా రోజులు మా ఇంట్లో ఏం చేయట్లేదు, ఒంట్లో బాగాలేకపోయినా సరే అని కొంచెం ఓపిక తెచ్చుకొని చేసింది అనమాట.
సో ఇది ఇంకా సండే వ్లాగ్ అనమాట. ఆ రోజు నైట్ జంతికలు అన్నీ చేసినాక ఆ నైట్కి అప్పటికే fever three three four days నుంచి on and off on and off వస్తూ ఉంది. సో ట్యాబ్లెట్ వేస్తే తగ్గడం, మళ్ళీ రావటం. సో ఇంకా ఆ రోజు సండే మార్నింగ్ ఇంక బ్లడ్ టెస్ట్కి వెళ్తే ఏదో సిఆర్పి పాజిటివ్ సంథింగ్ ఏదో వచ్చింది. సో ఇంకా ఖచ్చితంగా కోర్సు వాడాలి అని చెప్పి, పండగ ఉంది ఇది వద్దు మామూలుగా ట్యాబ్లెట్స్తో మేనేజ్ చేయండి అంటే ఇంకా కుదరదు అని చెప్పారు డాక్టర్ గారు. సో ఇంకా పెట్టుకోవాల్సి వచ్చింది. సో అదనమాట. ఏమైందని చాలామంది అడిగారు, అంటే షార్ట్స్ చూసినప్పుడు అది అవి కెనల్తోనే ఫీవర్ అయితే తగ్గాలి కదా, అది కోర్స్ అయితే ఇంక వాడాల్సి వచ్చింది. ఫీవర్ హెడేక్ చాలా సివియర్ వచ్చేసింది. సో ఇంకా నేను ఇంకెప్పుడు సామాన్ల కోసం బయటకు వెళ్ళేదాన్ని, ఇంకా ఆ రోజు నేను వెళ్ళలేక ఇదిగోండి అమ్మ వచ్చేసి భోగి ముందు రోజు అంటే సండే, భోగి రోజు చాలా రష్ ఉంటుంది, ఇంక వెళ్ళలేదేమో, నాకు ఇంకా బాబుని కూడా చూసుకోలేను, వాడు పీకేస్తున్నాడని చెప్పి భోగి ముందు రోజు సండే వచ్చేసి అమ్మ బయటకు వెళ్ళి పండగ కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చింది. మాకు మెయిన్గా ఇదిగోండి మట్టి కుండలు కావాలి, పెద్దలకి వంటలు చేసేది. సో మట్టి కుండలు, చెరుకు, గుమ్మడికాయ, పెండ్లం, కొత్త బియ్యం, కొత్త పసుపు, కొత్త చింతపండు, కొత్త కారం, ఇంకా కొత్త రైస్, మెయిన్గా కూరగాయలు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అన్ని రకాల కలగూర వండుతారు, పెండ్లం, చెరుకు, ఇంకా అరటికాయలు, చిక్కుడుకాయలు, ఇంకా ఏవేవో కందులు అన్నీ కలిపి వేస్తారు. మాకైతే ఇలా ఉంటుంది. అండ్ గుమ్మడికాయలు అప్పాలు అప్పాలు చేస్తారు. మళ్ళీ మా అత్తవారి సైడ్ ఇలా ఉండదన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మీ అప్పాలు అందరికీ ఉండవు, కానీ అదే రోజు చేయాలి అప్పాలు, పాలకాయలు అవన్నీ. సో కొబ్బరికాయ ఇవన్నీ బాబుకి ఇంకా భోగిపళ్ళు వేద్దాం అనుకున్నాము. సో దానికి కావాల్సినవి అన్నీ అమ్మే వెళ్ళి మార్కెట్ చేసుకొచ్చి పాపం తీసుకొచ్చిందనమాట. చాలా నీరసంగా ఉంది. సో పండగతో ఎంత ఫీవర్, టూ డేస్ నుంచి యాక్చువల్గా చాలా ఫీవర్ ఉంది, కానీ అలా ట్యాబ్లెట్స్ వేస్తే తగ్గింది. ఫీవరు, కోల్డ్, కఫ్ బాగా ఎక్కువ ఉందన్నమాట.
నిమ్మకాయలు.
కానీ టాబ్లెట్స్ వేస్తే మేనేజ్ చేసి తగ్గింది.
కొత్త చింతపండు.
కానీ నైట్ మాత్రం విపరీతంగా చాలా ఎక్కువ కోల్డ్, సివియర్ దగ్గు అనమాట. సో దానివల్ల ఈరోజు బ్లడ్ టెస్ట్ చేస్తే సిఆర్పి పాజిటివ్ వచ్చింది.
ಇಲ್ಲಿ కాలు చాపేసి కూర్చొని వచ్చాడు.
పాజిటివ్ రావటం వల్ల ఇంకా తప్పదు, ఇంకా కోర్సు వాడాలని ఈ వాచ్ పెట్టారు. ఇంకా చాలా తలనొప్పి ఉంది, పడుకుందామంటే వాడితో అస్సలు అవ్వలేదు పడుకోవడానికి. రిషి ఏయ్, ఇది పీకేస్తున్నాడు, దగ్గరకు వచ్చి ఇది పీకేస్తున్నాడు అమ్మ. ఎందుకు ఇప్పుడు అవన్నీ ఇప్పుతున్నా అక్కడే డోర్ అందులో.
టమాటాలు కింద
సో చెప్పాను కదా గుమ్మడికాయ అవన్నీ కావాలని. గుమ్మడికాయ పండ్లు, అరటికాయలు, ఉల్లికోలు, చెరుకులు అండ్ బిస్కెట్ ప్యాకెట్స్ భోగి పళ్ళు కోసం అని ఇవన్నీ అమ్మ ఇక్కడ చెప్తుందనమాట. ఇంక వీటితో పాటుగా పండగ రోజు పేరెంటాలకి మేము పళ్ళు పంచుతాం. సో దానికోసం బ్యాంగిల్స్ అన్నీ షాపింగ్ చేసుకొచ్చింది. పాపం ఒక్కరితే చాలా రష్ ఉందంట హిరమండలం మార్కెట్. అవి మోసుకురావటం కొంచెం కష్టమైంది కానీ తప్పదు, ఇంకా నేను ఆ రోజు వెళ్ళలేదు. ఇంకా ఏమిటంటే నాకు మార్నింగ్ నైట్ సివియర్గా ఫీవర్ వచ్చేసింది. కానీ మార్నింగ్కి ఇలా అవుతుందని తెలియదు కదా, ఫీవర్ నార్మల్గా అనుకుంది. సో బియ్యం నానబెట్టేసింది అనమాట అమ్మ అరిసెలు చేయడానికి. ఇంకా వెళ్ళినప్పుడు ఇంకొద్దులేమ్మా బాగాలేదు, నువ్వు ఒక్కదాన్ని చేయలేవు అన్నా సరే సరేలే చూద్దాము ఎవరైనా పిలుద్దామని పిండి ఆడిపించుకొని వచ్చేసింది. సో ఇంకా వచ్చినాక ఇవన్నీ తెచ్చి ఎక్కడొక్కడ సామాన్లు సర్ది నైట్ ఎప్పుడో ఎయిట్ ఆ టైం అప్పుడు కొంచెం పిండి అయినా చేద్దామని ఇక్కడ అరిసెలు చేస్తున్నాం అనమాట. నేను చేయలేదు, అదే వేరే అక్కని పిలిస్తే తను హెల్ప్కి వచ్చి అరిసెలు చేస్తున్నాం ఇక్కడ.
అయితే ఉంటుంది.
అమ్మ అదే చేస్తుంది.
రేపు భోగి, భోగి ముందు రోజు అమ్మే మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చింది. సో మా హస్బెండ్ అయితే వస్తానని చెప్పారు, బట్ వచ్చినంత వరకు చెప్పలేము. రేపు ఇంకా బయలుదేరతారంట, లీవ్ దొరకలేదన్నారు. ఇది సండే వ్లాగ్ యాక్చువల్గా. సో అమ్మ వచ్చేసి అరిసెలు చేద్దామని పిండి అయితే ఆడించి తీసుకొచ్చింది. ఒక్కరితో అయిపోయింది పాపం, ఇంకో అక్కని పిలిచాము, తను వస్తున్నా వస్తాను అని చెప్పింది.
సో మొత్తానికైతే ఇలా అరిసెలు చేయడం అయితే ఈవినింగ్ ఎయిట్ తర్వాత స్టార్ట్ చేసింది అనమాట. నేను ఇంకా బాబుని అలా చూసుకుంటూ కొంచెం ఆ చేతితో వీలైనంత కొంచెం హెల్ప్ చేశాను. బట్ ట్రస్ట్ మీ, అరిసెలు అయితే ఎంత టేస్ట్గా ఉన్నాయో చాలా. బట్ ఈ ఇయర్ ఎక్కువ వంటలు అయిపోయాయి అనమాట. వీటితో పాటు ఇంకా చాలా అనుకోకుండా చూపిస్తాను మీకు వీడియోలో. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మా భోగి ముందైతే వ్లాగ్ హడావిడి ఎలా జరిగింది, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సింపుల్గా ఇంట్లో డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట ఇది. సో చాలామంది వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇస్తే చాలా సపోర్ట్ వస్తుంది. Thank you so much. మీరు సబ్స్క్రైబ్ ఒకవేళ చేసుకుంటే, చేసుకోకపోతే ప్లీజ్ చేసేసుకోండి. సో అంత అరిసెలు అయిపోయినాక క్యాన్లో దాచిపెట్టేసాం అనమాట. అవి దాచిపెట్టేసి క్యాంప్ వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా అలానే ఉన్నాయి.
సెల్ఫీ తీస్తుంది, తినండి అరిసిపోకుండా. ఇది నా కోసం పెట్టిన.
నేను పట్టుకున్నాను.
మొత్తానికి అరిసెలు రెడీ అయిపోయి తింటున్నాం అరిసెలు. Yummy yummy tasty.
ఇదిగోండి వేడి వేడిగా అరిసెలు రెడీ.
జంతికలు, అరిసెలు, నిన్న జంతికలు, ఈవేళ అరిసెలు.
తింటున్నాం కూడా.
అరిసెలు పొంగడాలు చేస్తే బాగానే ఉంటాయి కానీ తర్వాత వచ్చే అంట్లు కడుక్కోవడానికి ఎలా ఉంటుంది. రాత్రి పదకొండు అవుతుంది. భోజనాలు అన్నీ చేసి ఇన్ని అయ్యాయి. సో ఇంక పని అంతా అయినాక కిచెన్ అంతా క్లీన్ చేసేసి పొద్దున్నే వ్లా భోగి కాబట్టి ఇంకా నీట్గా చేసేసుకున్నాం అనమాట. సో రేపు భోగి వ్లాగ్తో కలుస్తాను. బాబుకి భోగి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నాము. సో నెక్స్ట్ వ్లాగ్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా బాబాయ్, మళ్ళీ కలుద్దాం.